Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా క్లోజ్ ఫ్రెండ్ అండి Sasikala. Since twenty five years నుంచి మా పరిచయం అండి. సో తను ఏంటంటే వల్ల Akshitha sarees center ఓపెన్ చేసింది. ఏంటి అంటే మామూలు టైంలో టైం వేస్ట్ చేయడం ఎందుకు, టైం ఉంది కదా దాన్ని యూటిలైజ్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఇంట్లో ఒక ఇంటి ఎదురుగానే ఒక చిన్న షటర్ తీసుకొని ఆ షటర్లో శారీస్ ఓపెన్ చేసిందండి. యాక్చువల్లీ ఏంటంటే దాదాపు అన్నీ పోయినాయండి. నేను వీడియో వీడియో తీసే టైంకి టకటక వచ్చిండ్రు, తీసుకొని పోయిండ్రు అనమాట. సో భలే మంచి శారీస్ తెచ్చిందండి. చూస్తుండగానే వెళ్ళిపోయాను అనమాట. పట్టు చీరలు, fancy fancy saris, catalogue varieties అన్నీ తీసుకొచ్చిందండి తను వాళ్ళ కోడలు అనమాట. సో నేను వెళ్ళాను ఓపెనింగ్ సెరమనీకి. సో వెళ్ళి సరే మీకు కూడా షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఇలా వీడియో తీస్తున్నాను. ఏంటంటే తను ఆన్లైన్ కూడా చేస్తా అందండి. మీలో ఎవరికైనా తను శారీస్ తెచ్చినప్పుడు నాకు పంపిస్తుంది, నేను మీకు వీడియో రూపంలో ప్రజెంట్ చేస్తాను, షార్ట్ వీడియోను ప్రజెంట్ చేస్తాను. మీకు ఏదైనా నచ్చితే మట్టుకు నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను దానికి ఫార్వర్డ్ చేస్తాను. తను ఆన్లైన్ కూడా పంపిస్తానందండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాలుగా సేల్ చేస్తాన ఉద్దేశంతోనే ఉందన్నమాట తను. తన పేరు శశికళ. చూడండి continue video. Retail shop wholesale ప్రైస్లో, అంటే ఒక్క పీస్ కూడా మీకు హోల్సేల్ అయినా వస్తుంది అనమాట.
హలో అండి, welcome back to all.
Hi,
మా ఫ్రెండ్ పేరు శశికళ అండి, వాళ్ళ కోడలు అక్షిత. ఇగో మా ఫ్రెండ్ శోభరాణి. తను ఏంటంటే మీకు ఇందాక శారీస్ చూపించాను కదా, బల్క్ తీసుకుంది, ఇగో ఇదేమే. సో మా చెప్పమ్మా శశికళమ్మ.
Akshitha sarees center అండి. Akshitha sarees ఈరోజే ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన ఈరోజు మీ బయట రేట్లు కాకుండా మన దగ్గర రీజనబుల్గా ఇస్తున్న ఫ్యాన్సీ వేర్ పట్టు, ఈ పట్టు మీరు బయట చూసుకోండి, బయట కన్నా ఇక్కడ చూసినాక మీరు తీసుకోండి.
ఓకే
ఇది పట్టు, డైలీ వేర్ శారీస్, ఇది ఉప్పడం పట్టు,
ఓకే ఓకే.
ఇట్లా అన్నీ తీసుకొచ్చినాం. ఫ్యాన్సీ వేర్, ఇది బోటిక్లో ఉంటున్నాయి ఇప్పుడు, బోటిక్లో అట్లాంటివి కూడా మన దగ్గర
Designer saris.
ఇప్పుడు బొటిక్లో ఎంత కాస్ట్ ఉంటుంది అది శారీ?
తెప్పించాం. బోటిక్లో ఫోర్ థౌజండ్ ఉంటుంది, నేను సిక్స్టీన్ హండ్రెడ్కి అమ్ముతున్నా.
నువ్వు అమ్మేది ఎంత? సిక్స్టీన్ హండ్రెడ్కి అమ్ముతున్నావు. అంటే మరి నీకు వర్కౌట్ అవుతుందా?
ఇక అంటే ఎక్కువ వాళ్ళంటే కిరాయి రెంట్ అవి ఇవి కట్టాలి కదా, ఇది మా ఓను, అందుకని చెప్పి నేను ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అట్లా చూసుకొని ఇచ్చేస్తున్నాను.
ఓకే
నాకు ఇప్పుడు కొత్త కదండి, రన్ను కావాలని చెప్పి ఇస్తున్నాను.
ఓకే. సో ఎక్కడ తీసుకొస్తున్నావు శారీస్?
నేను హైదరాబాద్ బయట నుంచి తెప్పిస్తున్నాను,
ఓకే
పూణే నుంచి కూడా వచ్చేది ఉంది స్టాకు.
ఓకే. సో ఓకే, ఇంకేమేమి మోడల్స్? అంటే ఇవాళే స్టార్ట్ అయింది కాబట్టి కొంచెమే స్టాక్ వచ్చింది.
మోడల్స్ కొన్ని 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 తీసుకొచ్చిన లైనింగ్స్ ఉన్నాయి, ఫాల్స్, మా మొగ్గ వర్క్ బ్లౌజెస్ ఆర్డర్ పైన తెప్పిస్తున్నా.
ఓకే ఓకే.
వినాయక చవితికి సెట్టింగ్ వైజ్ ఇప్పుడు మా ఫ్రెండ్ తీసుకుంది తను శోభ, అట్లా సెట్టింగ్ వైజ్ కూడా తెప్పిస్తున్నా. బతుకమ్మ బల్క్ బల్క్ ఆర్డర్లో కూడా ఇట్లా ట్వంటీ పీసెస్ థర్టీ పీసెస్ అట్లా కూడా తెప్పిస్తాం.
ఆహా, ఎవరైనా బల్క్ ఆర్డర్ ఇచ్చుకుంటే కూడా ఓకే. నాకు ఒక డౌటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీడియో చూసారని ఒక చీర నచ్చి ఆర్డర్ ఇస్తారు, పంపిస్తావా?
ఓకే ఓకే పంపిస్తాం,
ఆన్లైన్ చేద్దాం అనుకుంటున్నావా?
ఆన్లైన్ కూడా చేస్తాము.
ఆన్లైన్ చేసేస్తాం. ఆన్లైన్
ఆన్లైన్
ఆన్లైన్ కూడా
చేసేస్తాం.
ప్రాసెస్ కూడా
అదే మరి ఆన్లైన్ చేసే ప్రాసెస్ ఉంటే నేను నీ నెంబర్ పెట్టుకుంటా డిస్క్రిప్షన్లో.
ఓకే, ఆన్లైన్ కూడా చేసేస్తాం.
ఎప్పుడైనా నువ్వు శారీస్ తెస్తే నాకు వీడియోస్ పెడితే నేను వీడియోస్ పోస్ట్ చేస్తా, నీ నెంబర్ ఇస్తా, నచ్చితే మటుకు పంపించే పంపిస్తావా?
ఓకే, పంపించేస్తాం. పంపిస్తాం పంపిస్తాం.
ఓకే, ఎందుకంటే పంపించిన దానికి ప్రైస్ కూడా ఉంటుంది కదా అట్లా.
ఉంటుంది ఉంటుంది,
అదే మరి. ఓకే, ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తావు కదా?
పంపిస్తాము. ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చీర చెప్పినావు కదా నువ్వు, బొటిక్లో ఇంత కాస్ట్ అన్నావు కదా, ఒకసారి ఇప్పి చూపి.
ఇది బోటికి చూడండి, ఇది తీసి ఒకసారి ఓపెన్ చేపిస్తాను. అమ్మ సెట్ చూపించండి.
ఇది ఏం శారీ అంటారా?
ఇది డిజైనర్ శారీ వస్తుంది.
క్లాత్
క్లాత్ ఫాలింగ్ టైప్ ఉంటుంది, షిమ్మర్ టైప్.
పిల్లలు వాళ్ళకి మంచిగా ఉంటాయి.
ఓకే,
ఇది మన ఏంటి మన అది
డిఫరెంట్ ఉంటుంది.
మొత్తం చెమ్కి అది.
రిసెప్షన్కి కదా,
మోతీ వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే
ట్వంటీ ఫస్ట్ డే
మొత్తం అది వర్క్ ఆల్
మనకి ఆల్ ఓవర్ వస్తుంది.
బాగానే సోనీ లాంటిది నీకు
ఓకే
క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది.
కూడా మన
ఓకే. దీని బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
బాగుంది కదా,
బ్లౌజ్
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా హెవీ ఇచ్చిండు కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
కానీ ఈ బ్లౌజ్ ఇందులో కుట్టించుకోరు అంటే మనం వర్క్ చేయించుకోవాలి.
ఓహో, ఇది Plain blouse. Okay,
Plain blouse.
Lace వచ్చింది ప్లెయిన్.
దీనికి మనం కస్టమైజ్ బ్లౌజ్ కూడా చేయించుకోవచ్చు.
ప్లెయిన్ వచ్చింది
చేయించుకోవచ్చు కస్టమైజ్ బ్లౌజ్.
ఇట్లా డిఫరెంట్ ఉంటుంది.
అంటే హ్యాండ్స్ హ్యాండ్స్కి వచ్చింది.
ఒకసారి ఇట్లా డిస్ప్లే వేసుకోమమ్మ.
ఓకే, ఏ మెల్లగా రెండు దీపం.
అదేంటి మళ్ళీ కొంగుకి వచ్చేసింది.
ఓకే, అక్కడ ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ వచ్చిందా?
ఇక్కడ కింద కూడా వచ్చేసింది, రెండు వచ్చేసింది.
బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ కొంగుకు వచ్చాయి.
ఓకే,
ఓకే, బాగుంది కలర్ బాగుంది.
సో డిజైనర్ వేర్ అన్నట్టు ఇది.
డిజైనర్ వేర్
ఓకే, దీంట్లో ఏమేమి కలర్స్ ఉన్నాయి?
నైట్ అయితే
ఇది. డిజైనర్ అంటే క్యాట్లాగ్ అంటే వన్ పీసే వస్తుంది.
ఓన్లీ క్యాట్లాగ్ వన్ పీస్.
క్యాటలాగ్ పీస్ ఒకటే.
మనకి కావాలంటే వన్ టూ పీసెస్ ఆర్డర్ ఇచ్చి తెప్పియొచ్చు.
ఓకే, ఇప్పుడు ఇది ఒకటే ఒక పీస్ ఉందా?
డిజైనర్ అంటే వన్నే వస్తుంది. క్యాట్లాగ్ అంటే వన్ వన్ పీసెస్ వస్తుంది. మళ్ళీ మనకి ఏమైనా డిజైన్స్ కావాలంటే మనం ఆర్డర్ పెడతాం. ఇప్పుడు మనకి ఇందులో టూ పీసెస్ అట్లా కావాలి సేమ్ అంటే దొరుకుతాయి. కలర్ చార్ట్ మాత్రం దొరకదు.
అగ్గ వచ్చింది.
అవునా? ఇప్పుడు వేరే వాళ్ళకి వేరే పింక్ కలర్ కావాలి, అట్లా దొరకదా?
అట్లా దొరకదు. డిజైనర్ అంటే ఒకటే ఉంటుంది, స్పెషల్ ఉంటుంది కదా, డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
అవునా?
మళ్ళీ colour chart
Okay
ఏ పోదాం, ఎందుకు రావడట?
ఉండదు ఇందులో.
ఓకే ఓకే, thank you రా.
నీకు లేట్ అవుతుంది. వీడియో కోసమే కదా అయిపోయింది.
ఓకే,
అవి ఇంకొకరు వచ్చి దాంట్లో ఐడియా ఇక కొడుతుంది కథ.
సో ఇప్పుడు డిజైనర్ ఎన్ని తెచ్చినవి?
డిజైనర్ ఓన్లీ అది ఆర్డర్ పైన తెప్పించిన, ఎందుకంటే అవి ఎక్కువ పోవు కదా మనం cost.
డిజైనర్స్ టూ శారీస్ ఇవి
Okay, ఇది ఆర్డర్ పీసే అన్నట్టు.
Order piece only order పీసే.
Okay
ఆర్డర్ టూ పీసెస్ చెప్పింది, టూ తెప్పించిన. ఇట్లా ఎవరైనా ఆర్డర్ ఇట్లా మాకు అట్లాంటివి కావాలి రేటు అంటే ఆర్డర్.
ఓకే
ఇది కూడా ఒక క్యాట్లాగ్.
ఓకే.
చీరలు కొనియడానికి వచ్చింది మనకు మర్చిపోటే.
హలో, అయ్యో అయ్యో అయ్యో, హలో, ఇగో మా కస్టమర్ వచ్చింది.
నేను ఏం చెప్తున్నా మరి? ఆహా, చూడలే కాబట్టి మళ్ళీ చెప్పింది. హాయ్ చెప్పు, హాయ్.
ఇగో ఇది కూడా క్యాట్లాగ్ పీసే,
క్యాటలాగ్ పీసా అది? అది ఇంకో కలర్
ఫ్యాన్సీ శారీ.
ఫ్యాన్సీ.
చూసానే, పింక్.
అది వేరే.
పింక్ పింక్ ఉండే.
ఓకే, ఆహా,
అది సిల్క్ పట్టు,
ఇది జూట్ సారీ టైప్,
ఇదెంత cost?
Jute silk.
jute sari type.
ఇదెంత కాస్ట్?
ఇది నైన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇది నైన్ ఫిఫ్టీ పడుతుంది.
నైన్ ఫిఫ్టీ పడుతుంది.
Nine fifty.
Okay, అది డిఫరెంట్ అరా మళ్ళీ?
పింక్ పింక్
ఆహా, అది పెద్ద బార్డర్, చిన్న బార్డరు, అది కూడా same nine fifty.
Same
Okay, same nine fifty.
nine.
Nine fifty.
Okay, so ఇంకేమేమి పెడదాం అనుకుంటున్నావు ఇలా?
ఇంకా లైనింగ్స్, ఫాల్స్, Leggings, tops, petticoats,
గాజులు
One gram jewellery లేదా థాట్?
లేడీస్కి సంబంధించిన వన్ గ్రామ్ గోల్డ్ కూడా తీసుకొచ్చి చేద్దాం.
Okay okay.
చీర కొనిస్తావా?
హలో,
హలో,
ఏం కొంటున్నావు?
చీరలు తీసుకుందామని బట్టల షాపు.
అవునా, ఓకే. సో ఇప్పుడు పైన తీస్తుంది చూడండి మా శశి చీరలన్నీ. ఇవన్నీ మా శోభ ఆర్డర్ ఇచ్చిందండి. ఇది నారాయణ పట్టడండి. నాకు చీరల పేర్లు బొత్తిగా తెలియదండి, అసలు నాకు షాపింగ్ అంటేనే తెలియదు శారీస్ది. ఏమన్నా ఉంటే మా ఆయన కొంటాడు, మా అమ్మ వాళ్ళు వాళ్ళు మా చెల్లెళ్ళు మరదలు కొంటారు, మా అత్తమ్మ కొంటుంది. ఇవాళ కూడా నేను వెళ్ళాను కానీ నేను ఏం తీసుకోలేదండి. ఏంటంటే అసలు నాకు షాపింగ్ అంటే పెద్ద టచ్ లేదు, అంత ఐడియా కూడా ఉండదు ఏది కట్టుకుంటే ఏది బాగుంటుందని. సో ఇవేంటంటే మా శోభ వాళ్ళ చిన్న బతుకమ్మ కోసం అని తీసుకుందంట. వాళ్ళ వాడకట్టు అందరు కలిసి సేమ్ కట్టుకుందామని అనుకున్నారట. చూడండి దాని షాపింగ్. రెండు మూడు నాలుగు ఐదు ఐదు చీరలా? ఓకే.
ఫస్ట్ ఫస్ట్ సిక్స్, ఆరు ఆరు
ఆరా? ఎంత పడ్డది ఒకసారి?
సిక్స్ హండ్రెడ్ పడ్డది.
సిక్స్ హండ్రెడ్ ఒకసారి. అసలు ఇప్పుడు ఎక్కడున్నావు?
మేమా పాత బజార్లో ఉంటాం, పద్మశాల స్ట్రీట్ మాది.
ఓకే. ఈ షాప్ ఎవరు ఓపెనింగ్ చెప్పవా?
మా ఫ్రెండ్, మా క్లోజ్ ఫ్రెండ్ షాపు పెట్టింది, ఓపెనింగ్ చేస్తున్నారా అంటే వచ్చి చీరలు తీసుకెళ్తున్నాం.
అవునా? మరి ఆరు చీరలు నీకేనా సేమ్?
ఇక ఫ్రెండ్ కదా, ఒక ఫ్రెండ్ కొంటే మంచిగా ఉంటుందని ఒక ఐదారు తీసుకెళ్తున్నాం.
అవునా? ఆ ఆరు చీరలు దేనికి మ్యాచింగ్?
మ్యాచింగ్ మ్యాచింగ్
ఆరు ఎందుకు మ్యాచింగ్?
మేమందరము చిన్న బతుకమ్మకి కట్టుకుంటామని తీసుకుంటాను.
ఓకే, అంటే వినాయకుడికి కాదు,
కాదు కాదు, వినాయకుడికి కాదు.
చిన్న బతుకమ్మ కూడా మ్యాచింగ్ కట్టుకుంటారా?
మ్యాచింగ్ మేమంతా వాడకట్టుకి అనుకున్నాం అందరం కలిసి కట్టుకుందాం.
ఆరుగురే ఉన్నారా వాడకట్టుకు?
ఇంకున్నారు కానీ తర్వాత వస్తారట.
Okay okay.
ప్రస్తుతం ఇవి చూస్తారట, చూసిన తర్వాత తీసుకెళ్దామని.
అది ఏం చీర ఒకసారి విప్పి చూపి.
నారాయణ పట్టని ఇది పోయినసారి అయిపోయింది దీని మోడల్, కాకపోతే మాకు లేవు, ఇప్పుడు మేము తీసుకుంటున్నాం అన్నట్టు.
ఓకే
మాకు కొంచెం నచ్చింది, బాగా అనిపించింది, కట్టుకున్న అమ్మాయిని చూసినాం, బాగుందని తీసుకుంటున్నాం.
ఓకే. నారాయణ పట్ట.
నారాయణ పట్టు చీర కట్టుకుంటే బాగుంటుంది, చూడటానికంటే కట్టుకుంటే బాగుంటుంది.
Okay okay
Okay,
okay, thank you.
thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అదే పావు కేజీ అదే నెంబర్ నూట ఇరవై నూట ఇరవై దాకా వచ్చింది.
మా శోభమ్మ చేసిన బోని మూడు వేల మూడు వందలు హైయెస్ట్ రికార్డు కొట్టింది.
ఎప్పుడు అయ్యేస్తే చేతి కూడా అయ్యేస్తే.
ఇక చూడరా, ఇక చూడు ఎన్ని
ఐదు వందలు తక్కువ వచ్చిందని చెప్పారు.
ఇంకో చీర మనం తీసుకుంటే అదే
అది మూడు వేల మూడు వేలు. ఇంకా మూడు వందల ఇయ్యలే ఇంకా.
మూడు వందలు తను ఇచ్చింది కదనే, ఇయ్యలే. మూడు వందలు.
మూడు వేలు. ఓకే, మొత్తం ఇచ్చేసిన.
ఓకే.
ఇరవై రూపాయలే ఉన్నాయి.
రాక్షసి. మా శశికళ కూతురు మౌనిక. మౌనిక నువ్వేం చేస్తావురా?
నేను టీచర్.
టీచర్ అండి. తనకు బాబు ఉన్నాడు, తను ఎత్తుంటాడు. అట్లా లేదు మా మౌని. మా అల్లుడు కూడా సూపర్ ఉంటాడు. సో కూతురికి గిఫ్ట్.
Beautiful sari.
So ఇది మా షాప్ అండి. మీరు ఎప్పటికీ ఇక్కడికే రావాలి. చూడండి, ఇంకా ఇక్కడ చూసి బయట ప్రైజెస్ చూసి ఇక్కడ చూసి తీసుకోండి.
ఓకే, ఆన్లైన్లో మటుకు వస్తే మటుకు ఖచ్చితంగా పంపిస్తాం.
ఓకేనా? బాయ్ ఫ్రెండ్. ఓకే, ఖచ్చితంగా పంపిస్తాను. ఆన్లైన్ మీకు నా Select
ఫ్రైడే రోజు scanning.
Hi, bye.
Bye బాయ్ శ్వేత, బాయ్ చెప్పు.
Bye bye రా. ఓకే, thank you రా.
ఓకే,
హలో తమ్ముడు. సో ఇదండి మా ఫ్రెండ్ వాళ్ళ షాపు. మీకు ఎవరైనా నీకు మళ్ళీ మీకు శారీస్ పెడుతూ ఉంటాను నేను. ఏదైనా నచ్చింది ఉంటే మాత్రం మా శశికళ, తన పేరు మర్చిపోయాను చెప్పడం, అది చెప్పుకోలేదు నేను చెప్పలేదు, తన పేరు శశికళ. సో అది శారీస్ పెట్టినప్పుడు మీకు పెడతాను, మీకు
Akshitha saree center.
Akshitha sarees అని పెడతాను. వచ్చినప్పుడు నచ్చింది ఏదైనా ఉంటే నాకు పంపించండి, తను పంపిస్తుంది ఆన్లైన్లో.
సో ఇదండి ఇవాళ వీడియో. ఇదిగోండి, వచ్చి కొనుక్కొని వెళ్ళే వాళ్ళు దాదాపు శారీస్ అన్నీ సేల్ అయిపోయినాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా మా శశికళ అనుకున్న కోరిక నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పరిచయం ట్వంటీ ఫైవ్ ఇయర్స్. మహిళా గ్రూప్ అని మహిళా సంఘం ఉంటుందండి, దాంట్లో మేము పది మంది ఫ్రెండ్స్ అనమాట. అందరం క్లోజ్గానే ఉంటామండి. ఇది మా శోభాన్ అయితే నెంబర్ వన్ అనమాట. సో మేము ఏది అనుకున్నా అనుకునే చేస్తాము, ఎటు వెళ్ళాలని అనుకునే వెళ్తాం అనమాట. సో మా శశికళ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా మా శశి దాదాపు హోల్సేల్ రేట్లోనే అమ్ముతుందండి, రీజనబుల్ ప్రైస్కే. మీరు బయటకు దీనికి కంపేర్ చేసి చూసుకోవచ్చు. తను నాకు వీడియోస్ పెట్టినప్పుడు మాత్రం మీకు నేను మీకు వీడియో షేర్ చేస్తాను. మీకు ఏదైనా నచ్చి ఉంటే మటుకు తన నెంబర్ ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, సేవ్ చేసుకోండి. ఆ వీడియోస్ వచ్చినప్పుడు చూసి దానికి కాల్ చేయండి. ఓకేనా అండి? Thanks అండి, thanks for watching.